హాయ్ అండి అందరికీ, నేను Chandu farm నుంచి మాట్లాడుతున్నాను. ఇవన్నీ వచ్చేసి వన్ మంత్ ఓల్డ్ నాటుకోడి Sonali నాటుకోడి పిల్లలండి. టోటల్గా మన దగ్గర వచ్చేసి నాలుగు వేల పిల్లలు అయితే అందుబాటులో ఉన్నాయి. వీటికి ఫోర్ వ్యాక్సిన్స్ అయితే కంప్లీట్ అయిపోయిన పిల్లలు. ఇప్పుడు వింటర్ సీజన్ కాబట్టి మీకు ఎవరికైతే బ్రూడింగ్ రాదో వాళ్ళందరికీ కూడా ఈ పిల్లలు అయితే డైరెక్ట్గా మీరు ఫీడింగ్ ఇచ్చిన వాటర్ ఇచ్చుకుంటే సరిపోతుంది. మీకు ఎక్కడా కూడా ఇబ్బంది ఉండదు. మనం క్వాలిటీగా ఉన్న పిల్లలే మనం ట్రాన్స్పోర్ట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఎక్కడికైనా కూడా మినిమం యాభై పిల్లలు అయితే కనుక మనం బై రోడ్డు కానీ బై ట్రైన్ కానీ ఇవ్వడం జరుగుతుందండి. అంతకన్నా తక్కువ అయితే ట్రైన్ ట్రాన్స్పోర్ట్ తీసుకోరు. మినిమం యాభై పిల్లలు అయితే కనుక అది వెయిట్ ప్రకారం ఉంటుంది కాబట్టి యాభై పిల్లలు అయితే మనం ట్రాన్స్పోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. మీరు ఒక పిల్ల వచ్చేసి ఎనభై ఐదు రూపాయలు చొప్పున మనం ఇవ్వడం జరుగుతుంది. ట్రాన్స్పోర్ట్ అనేది ఎక్స్ట్రా అండి. మీకు Sonali విషయానికి వస్తే ఏంటంటే ఇవి మీట్ పర్పస్ కానీ ఎగ్స్ పర్పస్ కానీ చాలా బాగుంటాయండి. మీది గట్టిబాడు, మీకు డిసీజ్ కానీ తట్టుకోవడానికి కూడా మీకు బాగుంటుంది. ఇది డిసీజ్ అనేది కూడా ఏది రాదు దీనికి, చాలా గట్టిగా ఉంటుంది బాడు. అలాగే మీట్ పర్పస్ కానీ ఎగ్స్ ఎగ్స్ కూడా మీకు వన్ ఎయిటీ నుంచి రెండు వందల ఎగ్స్ అయితే ఇయర్కి అయితే వస్తాయి. సేమ్ నాటుకోడి ఎగ్స్ ఎలా ఉంటాయో అలాగే ఉంటాయండి. అలాగే నేను ఏంటంటే ఒక ఎనిమిది సంవత్సరాల నుంచి అయితే మనం ఇదే నెంబర్ మెయింటైన్ చేయడం జరుగుతుంది. మీరు యూట్యూబ్లో చేసినా, ఇన్స్టాలో చూసినా, వాట్సాప్ గ్రూప్లో హాయ్ అని పెట్టినా ఇదే నెంబర్ ఉంటుంది. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే ఆన్లైన్ ఫ్రాడ్స్ ఉంటారు కాబట్టి నేను ఒకటే నెంబర్ అయితే మెయింటైన్ చేయడం జరుగుతుంది. మీకు అన్ని విధాలుగా కూడా వ్యాక్సిన్ పరంగా కూడా ఒకవేళ వ్యాక్సిన్ తెలియ చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. మీకు ఏంటంటే వ్యాక్సిన్ పరంగా కూడా ఒక పర్సన్ అయితే ఉంటారండి. వ్యాక్సిన్స్ అన్నీ కూడా మీకు చెప్తారు. అలాగే మీకు వీలైతే వ్యాక్సిన్స్ కూడా మీరు పేమెంట్ చేస్తే వ్యాక్సిన్స్ కూడా పంపిస్తారు. మీకు అన్ని విధాలుగా కూడా Chandu farm నుంచి సపోర్ట్ అయితే ఉంటుంది. మీకు ఎక్కడ కూడా ఇబ్బంది ఉండదండి. క్వాలిటీగా ఉన్న పిల్లలు మాత్రమే Chandu farm నుంచి వస్తాయి. మీకు బ్రూడింగ్ పెట్టడం వచ్చు అనుకున్నట్లయితే కనుక మనం వన్ డే పిల్లలు కూడా ఇస్తాము. లేదు ఫార్టీ ఫైవ్ డేస్ పిల్లలు కావాలనుకుంటే కనుక గిన్ని, టర్కీ, గినియా ఫోల్ అంటే గిన్నె కోళ్ళు, చీమ కోళ్ళు అంటారు కదా, గినియా ఫోలు, టర్కీ, తొండం కోళ్ళు, కడక్నాథు, అసీలు, Sonali అన్ని రకాల పిల్లలు కూడా మనమైతే ఒకవేళ మినిమం యాభై పిల్లలు అలా అడిగినా కూడా ఫార్టీ ఫైవ్ డేస్ పిల్లలు కూడా ఇవ్వడం జరుగుతుంది. స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, చూసి కాల్ చేయొచ్చు. Okay friends, thank you.